అది కర్ణాటకలోని కలుబురిగి హైవే. రాత్రి 10 గంటల సమయం దాటింది. ఆ హైవేపై ఓ దాబా ఉంది. ఆ దాబాలో లిక్కర్ కూడా అమ్ముతూ ఉంటారు. అక్కడే స్థానికంగా ఉన్న రౌడీ షీటర్ సోమ తన ముగ్గురు అనుచరులతో కలిసి మద్యం తాగడానికి అక్కడికొచ్చాడు. మద్యం ఆర్డర్ చేసుకుని తాగేశాడు. ఇక బిల్లు చెల్లించాల్సిన సమయం వచ్చింది. తీరా బిల్లు చూసేసరికి ఆ బిల్లులో మద్యం రేట్లు ఎక్కువగా ఉన్నట్లు అనిపించింది. వెంటనే సోమ ఆ దాబాలో పనిచేసే కుర్రాడిని తిట్టాడు. ఏంటి ఎంత రేట్లా, మా దగ్గర కూడా ఇంతే తీసుకుంటావా అన్నాడు. దానికి దాబాలో పనిచేసే కుర్రాడు, ఎవరికైనా ఒకటే రేటు సార్, కాబట్టి మీరు ఈ బిల్లు చెల్లించాల్సిందే అన్నాడు ఆ కుర్రాడు. దానికి సోమ, నేను చెల్లించను, కావాలంటే మీ ఓనర్ని పిలవమన్నాడు. ఆ దాబాలో పనిచేసే కుర్రాడు మరో వ్యక్తిని తీసుకొచ్చాడు. అతను ఈ హోటల్ యజమాని మేనల్లుడు, పేరు జగదీష్. అతను వచ్చి సోమాకి వివరించే ప్రయత్నం చేశాడు. కానీ సోమ వినలేదు. మాకే ఎక్కువ రేట్లు తీసుకుంటావా, తగ్గిస్తేనే ఈ బిల్లు కడతానన్నాడు సోమ. అవునా, మరి మీరు ముందే రేట్లు కనుక్కొని తాగాల్సింది, ఇదేం వైన్ షాప్ కాదు అవే రేట్లు ఇవ్వడానికి, కాబట్టి డబ్బులు చెల్లించాల్సిందే అన్నాడు జగదీష్. దీంతో నాకే ఎదురు తిరుగుతావా అంటూ దాబా యజమాని జగదీష్ మీద దాడి చేశాడు సోమ. గట్టిగా కొట్టడంతో కింద పడ్డాడు. ఆ వెంటనే జగదీష్ తన యజమానైన సిద్ధార్థ అలాగే సోదరుడు అన్నప్పలకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఈలోపు సోమ ఏమో ఎవరిని పిలుచుకుంటావో పిలుచుకో అని అక్కడే కూర్చున్నాడు. ఇక సోమ అనుచరులు తమకు పని ఉందని అప్పుడే వెళ్లిపోయారు. సోమ మాత్రం ఫోన్ మాట్లాడుకుంటూ అక్కడే కూర్చున్నాడు. మరోవైపు జగదీష్ సోదరులు తమ గ్యాంగ్తో వచ్చేస్తూ ఉన్నారు. 10 నిమిషాల్లోనే వాళ్ళు వేగంగా తమ అనుచరులను తీసుకుని దాబా దగ్గరకు చేరుకున్నారు. సోమ అప్పుడే బయలుదేరుతూ కారెక్కేందుకు సిద్ధమయ్యాడు. అంతలోనే వచ్చిన జగదీష్ సోదరులు ఇతర అనుచరులు కర్రలు రాళ్లతో దాడి చేశారు. నీ రౌడీయిజం బయట చూపించుకో, మా దగ్గర కాదని విచక్షణారహితంగా కొట్టేశారు. తల మీద విపరీతంగా బాదడంతో అక్కడికక్కడే చనిపోయాడు సోమ. ఆ తర్వాత తమ దాబా వెనుకున్న పొలాల్లోనే గొయ్యి తీసి పాతిపెట్టేశారు. మరోవైపు సోమ ఇంటికి రాకపోవడంతో అతని భార్య భాగ్యశ్రీ ఫోన్ చేసింది. అయినా కూడా కలవలేదు. కానీ తాను హైవే మీద ఉన్న దాబా దగ్గర ఉన్నానని చెప్పిన వ్యక్తి ఇంకా ఇంటికి రాలేదు. మరోవైపు భాగ్యశ్రీ తన సోదరులకు కూడా విషయం చెప్పి దాబా దగ్గరకు పంపింది. కానీ అక్కడ ఏమీ లేదు. నార్మల్గా వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. సోమా గురించి దాబాలు అడిగినా కూడా తమకేమీ తెలియదన్నారు. దీంతో పోలీసులకు సోమా మిస్ అయ్యాడని భార్య ఫిర్యాదు చేసింది. ఇక స్వతహాగా రౌడీ షీటర్ కావడంతో అతనికి శత్రువులు ఎక్కువే, ఎవరో చంపేసి ఉంటారని పోలీసులకు కూడా అనుమానం కలిగింది. పోలీసులకు దాబా దగ్గర గొడవ జరిగిందని తెలిసింది. దీంతో దాబా యజమానులను పనివారిని అదుపులోకి తీసుకుని విచారణ చేయగా నిజం ఒప్పేసుకున్నారు యజమానులు. ఆ తర్వాత దాబా వెనుకున్న గొయ్యిని తవ్వి మృతదేహాన్ని బయటకు తీశారు పోలీసులు. ఈ హత్యలో 7 నిందితులను చేర్చారు. వారందరినీ కూడా అరెస్టు చేసి జైలుకు పంపారు. కేవలం ఒక్క బిల్లు వల్ల పెద్ద గొడవే జరిగింది. ఇక తీరా ప్రాణం కూడా పోయింది. దాదాపుగా 7 మంది జైలుకెళ్లారు. అయితే ఇక్కడి నుంచి అసలు కథ మొదలైంది. రౌడీ షీటర్ సోమా భార్య తన భర్త శవం మీద ప్రమాణం చేసింది. నిన్ను చంపిన ఆ దుర్మార్గులను హత్య చేసే వరకు ఈ బొట్టు చెరపను, ఈ తాలిబొట్టు తీయను, నీ ఆత్మకు నేను శాంతి కలిగిస్తానని భర్త శవానికి హామీ ఇచ్చింది భాగ్యశ్రీ. పైగా సోమా గ్యాంగులో అతని సోదరులు ఈరన్న, నాగరాజులు కూడా ఉన్నారు. ఇక సొంతంగా సోమ కూడా 10 మంది వరకు అనుచరులున్నారు. వీరందరికీ కూడా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. అయితే హత్య కేసు కావడంతో పాటు సాక్ష్యాలు ఉండడంతో 3 సార్లు బెయిల్ రిజెక్ట్ అయింది. నాలుగోసారి దాబా యజమానులైన సిద్ధార్థ, జగదీష్, అన్నప్ప ఇతర అనుచరులకు జూన్ 25న బెయిల్ వచ్చింది. అదే రోజు సాయంత్రం ఇంటికి చేరుకున్నారు. ఈ విషయం భాగ్యశ్రీకి తెలిసింది. వెంటనే సోమా సోదరులకు విషయం చెప్పింది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇవ్వాలే చావాలి, వెంటాడి వేటాడి చంపాలి. వాళ్లకు 6 నెలల్లో బెయిలొచ్చింది, మనకు కూడా 6 నెలల్లో బెయిలొస్తోంది, నా పగ తీరాల్సిందేనని చెప్పింది భాగ్యశ్రీ. దీంతో మర్డర్ స్కెచ్ చేశారు. అయితే జైలు నుంచి రిలీజ్ అయ్యాక అదే దాబా దగ్గర ముగ్గురు సోదరులు ఇతర అనుచరులతో కలిసి పార్టీ చేసుకున్నారు. ఇక వీరి హోటల్ వ్యాపారం కూడా బాగానే సాగుతుంది. వీళ్లు జైల్లో ఉన్నా కూడా వారి అనుచరుడు రమణ నడుపుతూ ఉన్నాడు. ఇక మొత్తానికి వీళ్ళంతా కూడా జైలు నుంచి రాగానే పార్టీ చేసుకుంటున్నారు. చీకటి పడ్డా కూడా అక్కడే ఉన్నారని సోమా సోదరులకు తెలిసింది. భాగ్యశ్రీ తమ వాళ్లను అప్పుడే రెచ్చగొట్టేసింది. రాత్రి 12:45 7 వ్యక్తులు బైక్ మీద అక్కడికి చేరుకున్నారు. ఇక దాబాలోకి వెళ్ళగానే మొదట హోటల్ యజమాని సిద్ధార్థను పట్టుకున్నారు. అతన్ని విచక్షణారహితంగా నరికారు. తల మీద రాడ్లతో బాదారు. దీంతో సిద్ధార్థ అక్కడికక్కడే చనిపోయాడు. ఆ వెంటనే అతని మేనల్లుడు జగదీష్ వీళ్ళందరూ రావడం చూసి అక్కడి నుంచి భయంతో పొలాల్లోకి పరిగెత్తారు. అయినా సరే చీకట్లో ఎవరైనా చంపాల్సిందని డిసైడ్ అయ్యారు. ఎందుకంటే సోమపై హోటల్ సిబ్బంది కూడా నాడు దాడి చేశారని అందరిపై పగ పెంచుకున్నారు. పొలాల్లో వెంటాడి వేటాడి జగదీష్ రమణలను చంపేశారు. వాస్తవానికి ఈ రమణ కూడా ఏ సంబంధం లేదు, కానీ వాళ్లతో ఉన్న పాపానికే చంపేశారు. ఇక ముగ్గురిని చంపిన తర్వాత మిగతా ఇద్దరు దొరకలేదని అసంతృప్తితో వెళ్లిపోయారు సోమ సోదరులు. సరాసరి ఇంటికెళ్లి భాగ్యశ్రీకి విషయం చెప్పారు. ఇద్దరు తప్పించుకున్నారు, అన్నప్ప దొరకలేదు. అయినా పర్వాలేదు, జైలు నుంచి మళ్లీ వస్తాం, అప్పుడు చంపేస్తామని చెప్పింది భాగ్యశ్రీ. ఈ హత్య గురించి తెలియగానే పోలీసులు అక్కడున్న కొంతమందిని విచారించగా విషయం తెలిసింది. పైగా తమపై దాడి చేసింది సోమ సోదరులని బ్రతికున్న అన్నప్ప పోలీసులకు చెప్పాడు. దీంతో విచారణ చేయగా భాగ్యశ్రీ పేరు కూడా బయటకొచ్చింది. ఆమెతో పాటు 6గురిని అరెస్టు చేశారు పోలీసులు. ఇది ప్రతీకార హత్య అని మీడియాకు చెప్పారు. గత ఏడాది రౌడీ షీటర్ సోమను ఇదే దాబాలో హత్య చేశారు. దాబా యజమానుల మీద సోమ భార్య, సోదరులు, అనుచరులు పగ పెంచుకున్నారు. ప్రతీకారం కోసమే హత్య జరిగిందని చెప్పారు. మరోవైపు భర్త ఆత్మకు శాంతి చేకూర్చానని ధైర్యంగా పోలీసులకు లొంగిపోయింది భాగ్యశ్రీ. ఈ హత్య కర్ణాటకలో సంచలనం సృష్టించింది. వారిపై పగ తీర్చుకున్న తర్వాతే బొట్టు తాలిబొట్టు తీసేస్తానని ఆ రోజు శపథం చేసింది. అనుకున్నట్టుగానే చంపేసింది. ఇంకా శత్రుశేషం ఉందని వాడిని కూడా చంపేస్తానని జైల్లో కూడా చెబుతోంది భాగ్యశ్రీ. పోలీసులు మాత్రం వీరికి బెయిల్ రాకుండా జాగ్రత్తలు తీసుకొని జైల్లోనే ఉంచి శిక్ష వేయించేలా చేస్తామంటున్నారు. మరేం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.